Hi friends, welcome to my channel. ఇక భూమి గగన్ శోభనం గది బయట అయితే అపూర్వ గోరింటాకు అయితే ఎదురు చూస్తూ ఉంటారు. పిన్ని వీళ్ళు ఇంకా బయటికి రారేంటి పిన్ని అనేసి అపూర్వ అయితే ఆతృతగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి గగన్ అయితే గది లోపల నుంచి అయితే బయటికి వస్తారు. గగన్ అయితే చాలా స్టైల్గా గుమ్మానికి చెయ్యి ఆనించి అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే లోపల నుంచి భూమి అయితే సిగ్గుపడుతూ బయటకు వస్తుంది. వచ్చి సిగ్గుపడుతూ గగన్ని అయితే చూస్తుంది. ఇక వాళ్ళిద్దరిని అలా చూసిన అపూర్వ గోరింటాకు అయితే అమ్మాయి లోపల అంతా జరిగిపోయినట్టు ఉంది అని అయితే టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే గోరింటాకు అంటూ ఉంటుంది, అమ్మాయి లోపల ఉన్న కెమెరాని మనం చూడక్కర్లేదు, అంతా జరిగిపోయింది అని అయితే గోరింటాకు అంటుంది. పిన్ని నువ్వు ఆగు అని అయితే అంటూ ఉంటుంది అపూర్వ. సరే బావా నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి నీకు కాఫీ తీసుకువస్తాను అని భూమి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక గగన్ అయితే వచ్చి అపూర్వ చుట్టూ ఒక రౌండ్ వేసి ఇక తన నుదుటి మీద అంటుకున్న భూమి లిప్స్టిక్ అయితే తుడుచుకుని ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక భూమి గగన్ అలా వెళ్ళిన వెంటనే అపూర్వ గోరింటాకు అయితే వాళ్ళ శోభనం గదిలోకి వెళ్ళి చెక్ చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు ఏం జరగనున్నది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.